అధికారంలో ఉన్నప్పుడు ఒక ఎకరా పంట పొలాలు కూడా ఎండిపోకుండా చూసిన ఘనత BRS ప్రభుత్వానికి దక్కుతుందని మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ ప్రగతి భవన్ BRS పార్టీ జిల్లా కార్యాలయం ఆవరణలో జరుగుతున్న ముప్పై ఆరు గంటల రైతు నిరసన దీక్ష ముగింపులో పాల్గొన్న మాజీ మంత్రి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టగానే ఆదిలోని రైతుల పంట పొలాలకు నీరు అందించకుండా, పంట పొలాలు ఎండుతున్నా పట్టించుకోకుండా రైతులను ఆరిగోసి పెడుతోందని ఆరోపించారు. రైతులు BRS ప్రభుత్వంలోనే సంతోషంగా ఉన్నారని, ఇప్పుడు రైతు బంధు అందక రెండు లక్షల రుణమాఫీ పేరిట మోసపోయారని అన్నారు. BRS ప్రభుత్వంలో ఏదైనా విపత్కర పరిస్థితుల్లో తప్ప ఏనాడు రైతుల పంట పొలాలకు నష్టం వాటిల్లలేదని, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు దెబ్బతింటే చట్టం ప్రకారం ఎకరాకు రెండు నుండి మూడు వేలు ఇవ్వాలని, కానీ BRS ప్రభుత్వం నిబంధనలు పక్కన పెట్టి వరదలతో పంట నష్టపోయిన వారికి ఎకరాకు పదివేలు నష్టపరిహారం అందించామని గుర్తు చేశారు. పెద్దపల్లి జిల్లాలో రెండు లక్షల పైచిలుకు ఎకరాల్లో అన్ని రకాల పంటలు వేస్తే ఇంకా లక్ష పైచిలుకు ఎకరాల్లో పంటలు పొట్ట దశలో కొత్త దశలో ఉన్నాయని, కానీ ప్రభుత్వం ఈ నెల రెండు వరకు కాలువ నీటిని ఇస్తామని అంటోందని, అలా అయితే పంట పొలాలు ఎండుతాయని రైతులు నష్టపోతారని తెలిపారు. ప్రభుత్వం రైతుల ఇబ్బందులను ఆలోచించి మరో నెల వరకు నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎండిన పంటలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
మొదటి దఫా పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, రెండవసారి ప్రభుత్వంలో నేను వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన. మొత్తం రాష్ట్రంలో ఎక్కడ ఒక ఎకరా పంట పొలం ఎండిపోకుండా కాపాడినటువంటి ఘనత మన ప్రభుత్వం. ఒక్క ఎకరా ఎక్కడైనా ఏదైనా అనుకోని కారణాల చేత తన సంఘటన జరిగిందని తెలిస్తే ఆగ మేఘాల మీద పోయి మనం వాలిపోయింది. మన చేతిలో లేనిది ప్రకృతి విపత్తు. అకాల వర్షము, వడగళ్ల వాన, రాళ్ల వాన వస్తే హుటాహుటిన బయలుదేరి వెళ్ళిపోయి రైతులకు ధైర్యం చెప్పి విపత్తుల చట్టం కింద, విపత్తుల నివారణ చట్టం కింద భారతదేశం మొత్తంలో ఒకటే రకమైన చట్టం ఉంటుంది. అన్ని రాష్ట్రాలకు ఒకటే వర్తింపు ఉంటుంది. పంటలకు కేటగిరీలను బట్టి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందలకు మించి పునరావాస చర్యలకు ఇవ్వరు సహాయం, అంతే ఇస్తారు. చట్టం అంతే చెప్తారు. ఇదే చట్టం కాబట్టి ఇంతకంటే ఎక్కువ ఎన్నిక కుదరదని దేశంలో ఉండే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అదే సూత్రం పాటిస్తాయి. కానీ మనం పోయినసారి వరదలు వచ్చి, పోయినసారి అకాల వర్షాలు వచ్చి వడగళ్ల వానలు పడి, రాళ్ల వాన పడి ఇటు కరీంనగర్లో కానీ, అటు వరంగల్లో కానీ, ఉమ్మడి జిల్లాలలో, అటు వికారాబాద్ జిల్లాలో కానీ పంటలు దెబ్బతింటే మామిడి తోటలు కానీ, మొక్కజొన్నలు కానీ, మిర్చి కానీ, టమాటా తోటలు కానీ, కూరగాయల తోటలు కానీ దెబ్బతింటే నిబంధనలను పక్కకు పెట్టి మనం తీసుకునే నిర్ణయమే కొత్త నిబంధన సెట్ అవుతుందని చెప్పి, న్యూ ప్రెసిడెంట్ అవుతుందని చెప్పి ఎకరాకు పదివేల చొప్పున రైతాంగానికి పరిహారం ఇచ్చినటువంటిది మనం. అందుకే ఈరోజు ఈ దీక్షలో పెట్టినటువంటి డిమాండ్లు, ప్రభుత్వం ఏం చెప్పిందో దాన్ని పాటించమని అడుగుతున్నాం మనం. మనం కొత్తగా ఏం కోరతలేం.
ఇప్పుడు ఉండేటువంటి పంటలు ఉదాహరణకు ఈ జిల్లాలోనే ఒక్క పెద్దపల్లి జిల్లాలోనే యాసంగి పంటలే అన్ని కలిపి రెండు లక్షల పదివేల ఎకరాలలో ఉంటే అందులో ఒక్కవరే రెండు లక్షల ఐదు వేల ఎకరాలలో ఉంది. కొంత పొట్ట మీద ఉంది, కొంత ఈంత ఉంది, ఎన్నొచ్చుతా ఉంది, వివిధ దశలు ఉంది. కనీసం ఇంకో నెల రోజులైనా నీటి నీటి యొక్క ఆవశ్యకత ఉంటుంది వరికి. కానీ రేపు రెండు తారీఖు నాడే ఆఖరి విడుదల, ఆ తర్వాత మా చేత లేదు అని చెప్పి చేతులు ఎత్తేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏమైనా కానీ కాలానికి వదిలేస్తున్నా, మా చేత లేదు అని చెప్పి చేతులు దులుపుకుంటున్నా. అందుకే ఒక్క పెద్దపల్లె కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంటను కాపాడాలి, ఎండిపోయిన పంటలకు పరిహారం ఇవ్వాలనేటువంటి డిమాండ్తో రైతులందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. ఇవాళ పెద్దపల్లిలో కూడా అదే డిమాండ్తో ఆందోళన జరుగుతూ ఉంది. నష్టపోయినటువంటి రైతులను ఆ పంట పొలాలను గుర్తించాలి, వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలి. మిగిలినటువంటి లక్షలాది ఎకరాలలో ఉండేటువంటి పంటను కాపాడేటువంటి బాధ్యత సర్కార్ తీసుకోవాలి. ఇంతకుముందు సోదరులు మధ్య చెప్పినట్లు మీకు రాజకీయ క్రీడ మీద ఆసక్తి ఉంటే, విపక్ష నాయకుల్ని సతాయించడంలో మీకు రాక్షసానందం పొందాలనేటువంటిది ఉంటే అది మీ ఇష్టం, చేసుకోండి. కానీ శిక్ష రైతులకు ఎందుకు వేస్తారు? పంట పొలాలను ఎందుకు పణంగా పెడతారు?
BRS పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చంద్ర అధ్యక్షతన జరిగిన ఈ నిరసన దీక్షలో పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, జడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ రఘువీర్ సింగ్, బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్, దాసరి ఉష, రైతు సంఘం నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.